అదే అదేమ్మా సిట్టు వేసింది ఎవరమ్మా? సిట్టు వేసింది చంద్రబాబు నాయుడు గారని మీరే చెప్తా ఉన్నారు. ఎలా ఉంది అని అంటే దొంగతనం చేసిన వాళ్ళే దొంగ దొంగ అని అంటారు, మర్డర్ హత్య హత్య చేసిన వాళ్ళే వేరే వాళ్ళని హంతకుడు హంతకుడు అనే పరిస్థితిలోకి వ్యవస్థ దిగజారిపోయి వాళ్ళే చేయిస్తారు, వాళ్ళే ఎంక్వైరీ కోసం సిట్టేస్తారు, వాళ్ళ పోలీసు అధికారులే ఇక్కడికి వచ్చి ఎంక్వైరీలు చేస్తారు. ఏ రకంగా న్యాయం జరుగుతుందమ్మా? న్యాయం జరగాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో, చంద్రబాబు నాయుడు గారికి రిపోర్ట్ చెయ్యని వ్యవస్థతో ఎంక్వైరీ చేయాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. థర్డ్ పార్టీతో ఎంక్వైరీ చేయించాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. ఇది జరగనంత వరకు ఎలా న్యాయం జరుగుతుందమ్మా?
నేరస్తులు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేసి రాజకీయాలను అడ్డం పెట్టుకుని ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తూ ఎదురుదాడి చేస్తూ తప్పించుకోవాలని ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. ఇది ఇది ఈరోజు జరిగిన సంఘటన. అందుకే అందుకే వాళ్ళ ఉద్దేశం అదే ఒకటే కదా, సాక్ష్యాధారాలన్నీ డిస్ట్రాయ్ చేశారు. వాళ్ళ ఇంటికి ఎవరు పోతారు? మీ ఇంటికి ఎవరు వస్తారు? ఫస్ట్ మీ బంధువులే కదా. ఈరోజు మీ ఇంటికి ఎవరు వచ్చారు? ఎవరు బ్లడ్ అంతా కడిగారు? ఎవరు ఆత్మ హత్యని సహజ మరణంగా చిత్రీకరించారు? ఫస్ట్ మినిట్లో మీరు చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉందా లేదా? ఇది హత్య అని ఎందుకు షీల్డ్ చేశారు? ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతున్నారు? ఢిల్లీలో వీళ్ళకి కావాల్సిన గవర్నమెంట్ ఉంది, సిబిఐ ఎంక్వైరీ అయితే తప్పించుకోవచ్చు, ఇక్కడ ఎంక్వైరీ తప్పించుకోలేరు. This what what is happening. ఎందుకు మీరు గుమ్మడికాయ దొంగనగానే భుజాలు అనుకున్నారు? Why? I'm asking straight question. మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు, వాళ్ళ ఒకటే క్వశ్చన్, ఎవరు బాత్రూంలో నుంచి బెడ్రూమ్లో బాడీని తీసుకొచ్చారు? ఎవరు బెడ్రూమ్ క్లీన్ చేశారు? పంచనామా లేకుండా డెడ్ బాడీని ఎవరు తరలించారు? ఎందుకు తరలించారు? ఎందుకు ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు మీరు? అవన్నీ చేసి తప్పించుకోవడానికి కదా. అంటే తప్పు చేసి తప్పించుకోవడం ఎంత నేరం అండి. అందులో మీ రిలేటివ్, మీ చిన్నాన్న, మీ చిన్నాన్న చనిపోతే కూడా నీకు కరుణ లేకపోతే.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.